बोलो यीशु मसीह के, बोलो यीशु मसीह के, बोलो यीशु मसीह के. దేవుడు అనగా లోకమును ఎంతగా ప్రేమించి, అనగా దేవుడు ప్రేమామయుడిగా ఉన్నాడు. అనగా లోకములో అంటే లోకంలో ఉన్న ప్రతి ప్రజలను కూడా దేవుడు ప్రేమించే దేవుడిగా ఉన్నాడు. అలాగనే ఈ యొక్క మానవుని సృష్టించినప్పుడు ఆ యొక్క మానవుడు అలాగనే ఈ యొక్క సర్వాన్ని ఏలుమని ఆయన వారికి అధికారం ఇచ్చాడు. కానీ అధికారం ఇచ్చిన ఆ యొక్క మానవుడు అనగా అక్కడ దేవునికి వ్యతిరేకంగా దేవుని మాటకు లోబడక ఆయన ఏం చేస్తాడంటే ఆయన పాపం చేసిన వాడిగా, మాటని అధిక్రమించిన వాడిగా ఉన్నందువలన ఆయన పాపములో పడిపోయాడు. అలాగే పాపములో పడిపోయినందువలన ఆయన దేవునికి దూరమయ్యాడు. అలాగే దూరమైన ఒక మానవుడు పాపంలో ఉన్నాడు కాబట్టి దేవుని దగ్గరికి రాలేకపోయాడు. ఆ రీతిగా ఈ యొక్క మానవుడు దూరమైన ఆ యొక్క మానవునికి అలాగనే దేవుడు దగ్గర చేయాలని ఉద్దేశం కలిగి తన ఏకైక కుమారుడైన ప్రభువును రక్షకుడు, అనగా రక్షకుడు అనగా లోక రక్షకుడు, అనగా లోకానికైన రక్షకుడు, ఆ రక్షకుని ఈ లోకానికి పంపించాడు. ఎవరైతే నందు విశ్వాసాన్ని ఉంచుతారో, ఎవరైతే నందు నమ్మకం ఉంచుతారో వారికి నిత్య జీవాన్ని ఇస్తానని ఆ ఒక్క దేవుడు తన కుమారుడు ద్వారా తెలియపరిచాడు. ఆయన దేవుడిగా ఉండి ఆయన సమస్త వైభవాన్ని అనుభవించిన ఆయన ఈ లోకానికి మానవుని అవతారం ఎత్తి లోకానికి వచ్చాడు. ఎందుకనగా సర్వ మానవుని ఆయన రక్షణ కొరకు వచ్చాడు. ఆ విధంగా ఇక్కడ ఈ లోకంలో వచ్చి అనేక నిందలు అవమానాలు ఆయన భరించాడు. అలాగనే ఆ సొంత జనమే ఆయన ఏం చేశాడంట, ఆ శిలువకు ఆయన అప్పచెప్పాడు. ఆ విధంగా శిలువలో మరణించాడు, పాతి పట్టబడ్డాడు, మరల తిరిగి లేచాడు. అలాగా తిరిగి లేచిన వాడు ఈ లోకంలో ఒకే ఒక వ్యక్తి, ఆయననే ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు. అలాగే యేసుక్రీస్తు విశ్వాసం ఉంచిన వారికి నిత్య జీవం అంటారు. అనగా మనం దాటి నుంచి విడుదల పొందాలంటే అలాగనే మన నోటి ద్వారా అయ్యా ప్రభువా నేను పాపిని, అలాగే నా పాపిని నన్ను విడిపించు ప్రభువా అని అలాగే నువ్వు అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు, మనల్ని విడిపించి అలాగే పరలోక రాజ్యానికి, అలాగే నిత్య రాజ్యానికి ప్రవేశాన్ని అనుగ్రహిస్తాడు. అలాగనే మనము దేవుని ప్రేమ ఉంది కాబట్టి దేవుని యందు నమ్మకాన్ని వచ్చిన మాట దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.